Hi friends, welcome to Ajay TV. నిన్న నేను ఒక ఊర్లో మందని చూడ్డానికి వెళ్ళింది అనమాట. ఒక ఊర్లో ఎట్లా ఎన్ని రకాలైనటువంటి మనుషులు ఉంటారో, సో మందలో కూడా అన్ని రకాలైనటువంటి గేదెలు కనిపిస్తాయి అన్నమాట. సో మందలో నేను చూసినట్లయితే ఫస్ట్ పేడ కడలు కనిపించాయి. అంటే సో మనం చూస్తున్నారు కదా పేడ అది అనమాట. దాని తర్వాత ఎక్కువ దొడ్డలు ఉన్నాయి, అదేవిధంగా దూడలు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ చూడండి. సో యాక్చువల్లీ మేము మంద కిందకి వెళ్ళడం జరిగిందంటే ఒక రైతు తన గేదె కుంటుతుంది కదా కదా మేయట్లేదు సరిగ్గా అని చెప్పి చెప్పడం జరిగింది. సో దానికి ట్రీట్మెంట్ చేయడానికి వెళ్ళామన్నమాట. ఇగో ఇదే రైతు. సో ఇట్లా దానికి తాడు కట్టుకొని గీగ్గడం పెట్టడం జరిగిందనమాట. నేను మా అసిస్టెంట్ ఇద్దరం వెళ్ళడం జరిగింది. సో అతనికి నేను దాని టెంపరేచర్ అవన్నీ చూసి ఏమేమి ఇంజెక్షన్స్ వేయాలో అని చెప్పడం జరిగిందనమాట. సో ఇట్లా దాన్ని చూడండి ఎంత కష్టపడుతుంది అది. ఇట్లా అంత పెద్ద తాడు పట్టుకొని లాగితే కానీ అది అప్పటికి సెట్ కాలేదు. ఇంత లాగినాక కూడా అది మా అటెండర్ని చాలా ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే మందలో దాన్ని కంట్రోల్ చేయడం కొంచెం కష్టం అన్నమాట. అది రైతుకు చెప్పాము, అయినప్పటికీ రైతు వినలేదు. సో ఈ ఖాళీ టైంలో ఏం చేయాలని చుట్టుపక్కల మందను ఎనిమల్స్ అబ్జర్వ్ చేశాను. సో మందలో కనిపించిన ప్రాబ్లం ఏంటంటే ఇట్లా దురద ఉన్నట్టుంది దీనికి. సో ఎంతలా ఉందంటే ఇనుప ఫెన్సింగ్ వైర్కి అది రాక్కుంటుంది. దాంతో ఒకవేళ కోసుకుపోతే అంటే మళ్ళీ అది కూడా ఒక కేసు, అంటే దానికి కూడా ఒక ప్రాబ్లం అయిపోయి దానికోసం కూడా వెళ్ళాల్సి వచ్చేది అనమాట. సో నన్ను చూసి ఆగిపోయింది అనమాట. నేను దగ్గరకు పోయి వీడియో తీస్తున్నా అని చెప్పి అది ఫెన్సింగ్ చేసి రాక్కోవడం అనేది మానేసింది. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎనిమల్స్ని నేను చూడడం జరిగింది. కొంచెం అట్లా ముందుకు జరిగినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, సో ఇట్లా రెండు గేదెలు నన్నే చూస్తున్నట్టు అనిపించాయి. చూడండి ఎట్లున్నాయి. సో నేను ఫస్ట్ ట్విన్స్ అనుకున్నాను, ఎంత సిమిలర్గా ఉన్నాయి. కానీ ఒకటి ఏంటో కంటిన్యూస్గా నెమరేస్తుంది, ఇంకోటి చూస్తే మాత్రం నెమరు వేయట్లేదు. సో నాకు డౌట్ వచ్చింది ఎందుకు నెమరు వేయట్లేదు అని. పొట్ట చూస్తే కొంచెం వాపు వచ్చింది కదా, అంటే ఉబ్బినట్టు అనిపిస్తుంది కదా. మేబీ ఎక్కువ గడ్డనే తినచ్చు, లేదంటే రైస్ కానీ కుడిది, ఇక్కడ మా సైడ్ కుడిది అని పెడతారు, దాంట్లో ఎక్కువ రైస్ పెడతారు. అట్లా చేసినా కూడా కొంచెం పిహెచ్ మారి నెమరేయడానికి టైం పడుతుంది, నెమరేస్తుంది బట్ కొంచెం టైం పడుతుంది అనమాట సెట్ అవ్వడానికి దాని సిస్టమ్. సో నెక్స్ట్ చూడండి, ఇది మేబీ దొంగ బర్రె అయి ఉండొచ్చు. ఎందుకంటే మెడలో చూడండి అట్లా కట్టారు కదా. సో ఇంటికి రాకుండా సాయంత్రం కాగానే ఇంటికి రాకుండా ఊర్లంతా తిరిగే బర్రెలకు ఇట్లా మెడలో కడతారన్నమాట. సో మీ సైడ్ కూడా కడతారేమో, కడితే కనుక కామెంట్ చేయండి. సో బర్రె చూడంగానే బలిష్టంగా బలంగానే అనిపిస్తుంది, కానీ ఎందుకో మరి ఇది ఇట్లా ఇంటికి రావట్లేదు. మేబీ కొత్త బర్రెలు ఉంటాయి, అంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి తీసుకొచ్చినప్పుడు సో దానికి అలవాటు పడని రోజులు కూడా ఇట్లా మెడలో ఇట్లా కట్టడం జరుగుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ పోతే దూడని చూశాను. సో అస్సలు డీవార్మింగ్ చేసి ఉంటారు దీనికి. చూడండి మొత్తం బ్రౌన్ కలర్ హెయిర్ కనిపిస్తుంది, పొట్ట కూడా ఉబ్బుంది. సో డీవార్మింగ్ చేసిన వాటికి చేయని వాటికి బేసిక్ డిఫరెన్స్ ఏంటంటే మూడు చూసుకోవాలి. ఫస్ట్ కళ్ళల్లో ఊసులు వస్తాయి. రెండోది ఏంటంటే హెయిర్ కలర్ ఇట్లా బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందంటే మాత్రం అది ఖచ్చితంగా లోపల వామ్స్ ఉన్నట్టే అన్నమాట. ఎందుకంటే ఓనర్ పట్టించుకోవట్లేదు. ఇంకా మూడోది అది ముఖ్యమైనది ఏంటంటే దాని పొట్ట అనేది పాట్ బెల్లి లాగా ఉబ్బిపోతుంది. సో ఇవన్నీ ఉంటే కనుక దూడకు డివార్మింగ్ చేయనట్టు. ఇంకపోతే ఇక్కడ ఒక పెయ్యని చూశాను అనమాట.
పెయ్యలాగా కనిపించేటువంటి గేదె ఇది. సో ఇంకోటి ఏంటంటే ఇవి రెండు ఏం చేస్తున్నాయంటే ఇంకో గేదె యొక్క యూరిన్ తాగుతున్నాయి. సో దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే సమ్మర్ వచ్చింది, బాడీలోంచి వాటర్ లాస్ అవుతుంటాయి కాబట్టి దాంతో పాటు మినరల్స్ కూడా లాస్ అవుతాయి. ఇట్లా లాస్ అవడం వల్ల సాల్ట్స్ డెఫిషియన్సీ వచ్చి ఇట్లా గేదెలు వేరే గేదె యొక్క యూరిన్ కానీ తన యూరిన్ కానీ తాగుతుంటాయి అనమాట. మీ దగ్గర కూడా కనిపిస్తే కనుక ఏం లేదు, సింపుల్గా మీరు నీళ్ళలో కానీ కుర్దిలో కానీ కొంచెం సాల్ట్ వేసినట్లయితే చాలా వరకు ఈ ప్రాబ్లం సెట్ అవుతుంది. ఇంకా లాస్ట్ ఫైనల్గా నేను చూసింది ఏంటంటే, తెలుసు కదా మంద అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి, పోతు. ఇక్కడ ఏంటంటే పెద్ద పోతు ఉండేది. ఈ ఊరు పోతు ఇంకో ఊరు పోతు రెండు ఫైటింగ్ చేసుకోవడం వల్ల ఊరికే గొడవలు అవుతున్నాయని చెప్పి ఊరోళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పోతుని తీసి ఇంకో ఈ బుడ్డ పోతుని చిన్న పోతుని పట్టుకురావడం జరిగింది. సో ఇది ఎవరు క్రాస్ చేస్తుందో తెలియదు కానీ ఇట్లా ప్రతిదాన్ని ప్రతి గేదె దగ్గరకు పోయి ఇట్లా వాసన చూసి దాన్ని అది హీట్లో ఉందో లేదో కనుక్కుంటుంది. మంచి ప్రాక్టీస్. నేను అదే చెప్తాను కదా, న్యాచురల్ సర్వీస్లో సక్సెస్ రేట్ ఎక్కువ ఉండడం గల కారణం ఏంటంటే హీట్ ఏ కండిషన్లో ఉంది మనకు ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ ఇట్లా వీటి తెలుసుకుంటే అనమాట. సో ఇది మా విజిట్ అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చూసినటువంటి మంద. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.